డాడీ యాభై రూపాయలు టికెట్ ఎంత?
ఏం చేస్తున్నావు?
తీసుకో తీసుకో
నీ గూడు చెదిరింది.
ఎక్కడికి వస్తలే.
ఏదో తేడాగా ఉందేంటి?
కానీ లోపల దాసుకోకు.
రైడ్ ఎట్లా అనిపించింది?
Simple, easy.
ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
సో హలో గైస్, అందరికీ welcome back to our channel Aagam Sonu. So ఏంటంటే నేను నైట్ ఇంటికాడ జాతర ఉండే, సో వీడియో అయితే ఫుల్ టు క్రేజీ వచ్చింది. నేను మా అన్న వాళ్ళం వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేసినాము. మీరు కూడా చూసేయండి ఎలా ఎంజాయ్ చేసినాము మేము. సో వీడియో అయితే ఎక్స్ట్రీమ్ లెవెల్లో వచ్చింది, ఫుల్ టు ఫన్నీ ఉంటుంది వీడియో, కొంచెం కూడా స్కిప్ చేయకండి. సో ఛానల్ కోలని ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగని షేర్ చేయండి, అలాగని సబ్స్క్రైబ్ చేయండి, కింద బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సో ఇట్లనే మమ్మల్ని సపోర్ట్ చేసి ఇటువంటి వీడియోలు ఇంకెన్నో వస్తాయి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము, మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. సో ఇప్పుడైతే మొత్తం వీడియో చూసేయండి.
డాడీ ఎగ్జిబిషన్కి వచ్చినా.
No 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 no.
Ticket ticket
Music.
మా డాడీ చెప్పు. డాడీ యాభై రూపాయలు టికెట్ ఎంత? డాడీ యాభై రూపాయలు టికెట్ ఎంత?
రానా? ఇట్లా అరే అలా తీరే ఏదో ఒక ఆడియో చాలు ఇద్దరు స్టైల్ మారిందా.
పోలీస్ స్టేషన్ ముంగట సీదా వెళ్ళిపోతా లోపలికి.
కొడతారు, పొట్టు పొట్టు కొడతారు కొడుకులు. అది మొత్తం తీయకరాదు, ఏం చేస్తున్నావు? నా ముఖమే పెడుతున్నావు, వాళ్ళది కూడా కొంచెం.
నువ్వు ఎందుకో చాలా అందంగా ఉన్నావు అన్న.
నా కోరి చెప్తే మంచిగా ఉంటుంది అది, కానీ మన కోరే లేదా, కానీ మన కోరే లేదా.
ఆ, అమ్ముతున్నా అన్న.
అత్త యాభై రూపాయలంటే గాజులీడా కావాలా?
No, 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 no.
నాకుంది ఇది మొత్తం అందుకనే పోతుంది.
ఎట్లుందన్నా prank? అయ్యా అయ్యా అయ్యా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అయ్యా ఉంచినా కూడా తింటున్నా.
మన దగ్గర ఆడుకోవాలి పెట్టి.
అన్న ఎక్కిస్తా అన్నాడు మన. రావాలమ్మా రావాలి, వందకి రెండు. రావాలమ్మా రావాలి, వందకి రెండు.
జల్దీ రా, జల్దీ రా.
అరకా, అరకా, అరకా. దా, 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 దా. అగ్వా, అగ్వా. దా, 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 దా. అగ్వా, అగ్వా. వచ్చిండు వచ్చిండు. దా ఎక్కుదా. మొత్తం నీ గురించే వెయిటింగ్, నీ గురించే సీట్లు ఆపింది.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
भैया कितना भैया हो गया? ये एक आदमी को किधर है आदमी? एक एक ही एक ही आदमी. దానా నిన్నేనా దానా?
ఎక్కుర బొరివారి ఏనుగు సవారి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
బొగ్గు బొగ్గు కాదు.
ఇప్పుడు అలాగే ఉంటదా?
తీసుకో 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 తీసుకో.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
ఏ ఏం చేస్తారు గుర్రం? ఏ ఏం చేస్తారు గుర్రం?
పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
నేను బయటికి వెళ్ళిపోతా.
ఫస్ట్ ఫస్ట్ మెల్లగా.
खत्म, bye bye, tata, good bye, गया.
వచ్చేసారా? జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
ఏదో తేడాగా ఉందేంటి? పాడు జీవితము యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా.
అటు కాదు ఇటు, అటు కాదు ఇటు.
తెలుసా తెలీదా?
వామిటింగ్ వస్తే వామిటింగ్ చేస్తే ఏం కాదు.
అది రెక్లైనర్, అది రెక్లైనర్. అది
నీకు వామిటింగ్ వచ్చినట్టు అయితే ఉంది అట్లనే, ఏం కాదు. కళ్ళు తిరుగుతుంది.
వామిటింగ్ వస్తే అగ్గేసేయి కానీ లోపల దాసుకోకు. వామిటింగ్ వస్తే అగ్గేసేయి కానీ లోపల దాసుకోకు.
అది ఎక్కడనే చచ్చిపోయాడు, ఇంకా అది ఎక్కడ ఉంటాడా? బాయ్, రైడ్ ఎట్లా అనిపించింది?
అయ్యే సింపుల్ ఈజీ, అయ్యే సింపుల్ ఈజీ.
ఎట్లుందిరా నిషిత్?
చాలా ఘోరంగా. భయపడ్డాడు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
భయపడ్డాడు.
जंगल में आज मंगल करूंगी।